Hello all, నేను మీ రచనా శృంగవరపు. Welcome to federal Telangana. February first Nirmala Sitharaman budget ని ప్రవేశపెట్టబోతున్నారు. దీని గురించి ఇప్పటికే సర్వత్రా అంచనాలు అయితే నెలకొనున్నాయి. సో ఈ నేపథ్యంలో తెలంగాణకి, ఎందుకంటే తెలంగాణలో ఉంది ప్రధానంగా కాంగ్రెస్ గవర్నమెంట్, అండ్ కాంగ్రెస్ అనేది నేషనల్ నేషనల్ పార్టీ, దాంట్లోనూ బీజేపీకి రైవల్ పార్టీ కాబట్టి, గతంలో బీఆర్ఎస్ కూడా రీజనల్ పార్టీ. ఈ నేపథ్యంలో ఈ సంవత్సరం బడ్జెట్ లో తెలంగాణకి ఎలా ఉండబోతుంది, ఎలా ఉండే అవకాశం ఉంది? ఎందుకంటే మొన్నే గ్లోబల్ సమ్మిట్ జరిగాయి, దావోస్ కి రేవంత్ రెడ్డి వచ్చారు, కొంత మెస్సీ మ్యాచ్ కానీ ఇవన్నీ కూడా twenty twenty six twenty twenty five Revanth Reddy ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి కొంత గ్లోబల్ పరంగా హైలైట్ అవుతూ కనిపిస్తూ ఉంది తెలంగాణ, హైదరాబాద్ కావచ్చు, తెలంగాణ కావచ్చు. ఈ నేపథ్యంలో బడ్జెట్ విషయంలో దీన్ని ఎలా చూడొచ్చు అన్న విషయం గురించి మనతో మాట్లాడడానికి ఇద్దరు గెస్టులు ఉన్నారు. ఫస్ట్ జిలుకర శ్రీనివాస్ గారు. జిలుకర శ్రీనివాస్ గారు యాక్టివిస్ట్ అండ్ ఇప్పుడు లాయర్ గా కూడా ప్రాక్టీస్ చేస్తూ ఉన్నారు. And more over regarding politics కావచ్చు, సోషల్ ఇష్యూస్ కావచ్చు, చాలా అథారిటీ ఉన్నటువంటి వ్యక్తి. ఇకపోతే నరేంద్ర చల్సాని గారు సీనియర్ జర్నలిస్ట్ అండ్ అనలిస్ట్. ఇకపోతే ఎలిజబెత్ గారు, ఎలిజబెత్ గారు వచ్చేసి బీఆర్ఎస్ నుంచి ఉమెన్ యాక్టివిస్ట్. సో ముందు జిలుకర శ్రీనివాస్ గారు మీతో మొదలు పెడదాం. మీరు చెప్పండి, ఆ దాదాపుగా మీరు మీ అబ్జర్వేషన్ చాలా ఇయర్స్ నుంచి చేస్తూనే ఉంటారు తెలంగాణ వచ్చినప్పటి నుంచి కూడా. ఈ నేపథ్యంలో ఈ సంవత్సరం twenty twenty six and twenty seven financial year లో బడ్జెట్ కేటాయింపుల విషయంలో తెలంగాణ వైపు కేంద్రం చూపు ఎలా ఉండొచ్చు అనుకుంటున్నారు?
మేడం నమస్తే అండి, అందరికీ నమస్కారం. ప్యానెల్లో ఉన్న వారికి కూడా నమస్కారం. తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ నాటి నుండి కేంద్ర ప్రభుత్వము తెలంగాణకి నిధులు కేటాయించటంలో తీవ్రమైన వివక్షని చూ చూపిస్తున్నది, చిన్న చూపు చూపుతున్న చూస్తున్నది అనేది చాలా స్పష్టంగా అర్థమవుతున్నది. గత పన్నెండు సంవత్సరాల కాలంలో ఎప్పుడూ కూడా తెలంగాణకి ప్రత్యేకంగా నిధులు కేటాయించిన సందర్భం లేదు. తెలంగాణలో అభివృద్ధి కోసము కేంద్ర ప్రభుత్వం కేటాయించిన నిధులేవి కూడా లేవు. ఆ మాటకొస్తే అసలు సౌత్ ఇండియాకి కేటాయించిన నిధులే శూన్యం. విభజన చట్టం ప్రకారంగా ఆంధ్ర ప్రాంతానికి నిధులు కేటాయించాల్సి ఉండగా అక్కడ కూడా నిధులు కేటాయించకపోవడం వల్ల ఆంధ్ర రాజధాని నిర్మించుకోలేని ఒక పరిస్థితికి వచ్చింది. అట్లాగే కేరళ, తమిళనాడు రాష్ట్రాలకి కూడా నిధులు కేటాయించకపోవడం అనేది మనం చూసాం. అంటే రైల్వేలకు కానీ లేకపోతే ఇతర డెవలప్మెంట్ ప్రాజెక్ట్స్ కానీ ఎలాంటి నిధులు కేటాయించలేదు. కేవలము సౌత్ ఇండియాని రెవెన్యూ కలెక్ట్ చేసుకునే ఒక రాష్ట్రాలుగానే చూస్తున్నది తప్ప కేంద్ర ప్రభుత్వము ఈ సౌత్ ఇండియాలో ఉన్న రాష్ట్రాలకి నిధులు కేటాయించి అభివృద్ధి చేయాలన్న ఆలోచన ఉన్నట్టుగా మాత్రం కనిపించట్లేదు. మొత్తము మెజారిటీ ఆ బడ్జెట్ ని గమనించినప్పుడు ఉత్తరప్రదేశ్, మధ్యప్రదేశ్ అంటే బీజేపీ పాలిత రాష్ట్రాలకి మాత్రమే నిధులు కేటాయించే ఒక సంప్రదాయాన్ని నరేంద్ర మోడీ ప్రభుత్వం ఆ గత పన్నెండు సంవత్సరాలుగా కొనసాగిస్తున్నది. ఈ విషయంలో ఎలాంటి అనుమానం లేదు. నిర్మలా సీతారామన్ గారు దక్షిణాది బిడ్డ, ముఖ్యంగా తెలంగాణ ఆ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఆడబి ఆడబిడ్డ. ఆ ఇక్కడే వారు ఆ మన అత్త ఇక్కడి వారి అత్తగారిల్లు కూడా ఇక్కడే. కానీ వారు తెలంగాణకి కానీ ఆంధ్రాకి కానీ సౌత్కి కానీ నిధులు కేటాయించడంలో అమిత్ షా, నరేంద్ర మోడీల మాట కాదనలేని పరిస్థితి ఉన్నది అనేది మనకి చాలా స్పష్టంగా అర్థమవుతున్నది. అందుకని ఆ జనాభాని ప్రాతిపదిక తీసుకొని నిధులు కేటాయించినా కూడా మళ్ళీ తెలంగాణ అట్లాగే ఇతర సౌత్ రాష్ట్రాలకి అన్యాయం జరుగుతున్నది. అందువల్ల దక్షిణాదికి ప్రత్యేకమైన బడ్జెట్ పెట్టాలి అని విముక్త చిరుతల కచ్చి తెలంగాణ రాష్ట్ర కమిటీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం చాలా కాలంగా. దేశానికి ఒక బడ్జెట్ పేరు మీద మొత్తము ఉత్తర భారతాన్ని అభివృద్ధి చేసే బడ్జెటే ప్రవేశపెడుతున్నారు, అక్కడే నిధులు ఖర్చు చేస్తున్నారు. కానీ సౌత్ ఇండియాకి అన్యాయం చేస్తున్నారు, అట్లాగే వెస్ట్ ఇండియాకి కూడా అన్యాయం చేస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి బీజేపీ పాలిత ప్రాంతాలే కాకుండా ఇతర ప్రతిపక్ష పార్టీలు పరిపాలిస్తున్న రాష్ట్రాలకి కూడా అక్కడున్న అవసరాల రీత్యా ఆ, నిధులు కేటాయించాల్సిన బాధ్యత కేంద్ర ప్రభుత్వం మీద ఉన్నది. అదే ఫెడరల్ స్ఫూర్తి, రాజ్యాంగంలో పొందుపరిచిన ఫెడరల్ స్ఫూర్తి అంటే అర్థం అదే అండి. కేంద్రము ఖర్చు చేసే ప్రతి పైసలో అన్ని రాష్ట్రాలకి వాళ్ళ అవసరాలకు అనుకూలంగా తప్పకుండా కేటాయించాల్సిన అవసరం ఉన్నది. అది with respect to revenue collected from respective states, వివిధ రాష్ట్రాల నుంచి ఎంత వసూలు అవుతున్నదో అంత అమౌంట్ని ఆ రాష్ట్రాలకే ఖర్చు పెట్టే ఒక విధానాన్ని తీసుకోవాలి. అలా కాకుండా జనాభా ప్రాతిపదికన ఖర్చు పెడతామంటే ఉత్తరప్రదేశ్కి ఎక్కువ పోతా ఉన్నది. ఎన్ని సంవత్సరాలు పెడతారు మేడం ఉత్తరప్రదేశ్కి ఖర్చు? గత పన్నెండు సంవత్సరాలుగా ఉత్తరప్రదేశ్కి ఖర్చు పెడుతూనే ఉన్నారు, మధ్యప్రదేశ్కి ఖర్చు పెడుతూనే ఉన్నారు, ఇంకా వాళ్ళు వెనకబడే ఉన్నామని అంటున్నారు. అందుకని ఈ వివక్ష ఇంకా కొనసాగే ఆ పరిస్థితి కనిపిస్తుంది. నిర్మలా సీతారామన్ గారికి తన బడ్జెట్ ని తాను ఆ నిర్వచించుకొని తయారు చేసుకునే స్వేచ్ఛ లేదని విముక్త చిరుతల కచ్చి తెలంగాణ రాష్ట్ర కమిటీ తరఫున మేము అభిప్రాయపడుతున్నాం.
Thank you జీలకర్ర శ్రీనివాస్ గారు. నెక్స్ట్ నరేంద్ర గారు, మీరు చెప్పండి, శ్రీనివాస్ గారి ఒపీనియన్ తో మీరు డిఫర్ అవుతారా లేకపోతే దాన్ని సమర్థిస్తారా? ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం నిజంగానే తన పాలిత ప్రాంతాల్లో మాత్రమే ఆ స్పెషల్ ఇంట్రెస్ట్ తీసుకున్న విషయంలో, అలాగే గతంలో కూడా ముఖ్యంగా ఈ బడ్జెట్ కేటాయింపుల్లో తెలంగాణకి ఎలా ఉంది అంటే బీజేపీ ఉన్నప్పుడు కావచ్చు, అంతకు ముందు ఉన్నప్పుడు కావచ్చు, ఓవరాల్ గా తెలుగు స్టేట్స్ వరకు చూసుకుంటే ఉమ్మడిగా ఉన్నప్పుడు కూడా అప్పుడు ఎలా ఉంది, అప్పటి నుంచి ఇప్పటి వరకు వచ్చినటువంటి మార్పులు మీరు ఎలా చూస్తున్నారు?
అంటే తెలంగాణ కానీ ఇతర చాలా రాష్ట్రాలకి కేంద్ర ప్రాయోజిత పథకాల కింద అయితే రహదారులు, రైల్వేలు ఇలాంటి కేంద్ర ప్రభుత్వ విభాగాలైనటువంటి వాటిన కింద సాధారణంగా రొటీన్గా ఖర్చు పెడుతూ కేటాయిస్తున్న నిధులు తప్పితే ప్రత్యేకంగా ఒక భారీ ప్రాజెక్టులు ఇక్కడ ఏమి కూడా మంజూరు చేసినటువంటి ఏం లేదు. గతంలో బీజేపీ ఎన్నికల ప్రణాళికలో ఇచ్చినటువంటి కొన్ని హామీలు, వరంగల్లో ఏదో రైల్వే కోచ్ ఫ్యాక్టరీ ఏర్పాటు చేస్తాం, లేకపోతే అక్కడ విమానాశ్రయం ఏర్పాటు చేస్తాం, ఇలాంటివి కూడా ఈ తెలంగాణలోనే దేశం మొత్తం మీద విమానాశ్రయాలు ఎన్నో కొత్తవి వచ్చి ప్రభుత్వం చెప్పుకుంటుంది. తెలంగాణలో ఇంతవరకు ఒక కొత్త విమానాశ్రయం కూడా ఇంతవరకు తెలంగాణలో గత పన్నెండు ఏళ్లలో రాలేదు. ఇప్పుడు వరంగల్లో ఒకటి రెండు చోట్ల చెప్తున్నారు, అన్ని కూడా ఆ ప్రతిపాదనల స్థాయిలో, ప్రాథమిక స్థాయిలో మాత్రం ఉన్నాయి. తర్వాత ఈ రహదారులకు ఇచ్చేటువంటి నిధులు అన్ని కూడా అవన్నీ కేవలం ఇది రోడ్డు కనెక్టివిటీ, జాతీయ స్థాయిలో కనెక్టివిటీ దృష్టిలో పెట్టుకుని చేస్తారు. వాటిలో అన్ని కూడా ప్రైవేట్ పార్టిసిపేషన్, కాంట్రాక్టర్ల యొక్క వాళ్ళు ఖర్చు పెట్టి వాళ్ళు దాని మీద టోల్ గేట్ వసూలు చేసుకుని ద్వారా వసూలు చేసుకోవటం, ప్రభుత్వానికి ఆదాయం సమకూర్చే వనరులు తప్ప రహదారులు రాష్ట్ర ప్రభుత్వం దానికి భూములు సేకరించిస్తుంది. కేంద్రం రహదారుల కోసం సొంతంగా పెట్టేటువంటి ఖర్చులు దాదాపు ఏమి ఉండవని చెప్పాలి. అసలు ఆ బడ్జెట్ లో కేంద్రం కానీ రాష్ట్రం కానీ భారీ కేటాయింపులు చూపుతారు. అయితే ఖర్చు పెట్టేదికి కేటాయింపులకు సంబంధం ఉండదు. ఈ ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టగా తీసుకుంటుంటే అనేక కార్యక్రమాలు, అది మేక్ ఇన్ ఇండియా కావచ్చు, లేకపోతే ఈ ఇతర స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ కావచ్చు, లేకపోతే మహిళా సంబంధించి వృద్ధి కావచ్చు, వాటిలో ఎక్కువ నిధులు బడ్జెట్లో వ్యవసాయం కావచ్చు, ఇదే విద్య కావచ్చు, బడ్జెట్లో కేటాయింపులు భారీ కేటాయింపులు చూపిస్తారు. కానీ తీరా అది సంవత్సరం ఎంత ఖర్చు పెట్టేందుకు చాలా తేడా ఉంటుందన్నమాట. ఆ ఖర్చు పెట్టిన నిధులు కూడా ఎక్కువగా అడ్మినిస్ట్రేటివ్ ఎక్స్పెన్సెస్ అవుతాయి కానీ పరిపాలనా సంబంధమైనటువంటి ఖర్చులు, పెన్షన్లు, జీతాలు వీటి కోసం అవుతాయి తప్పితే నిజంగా అభివృద్ధి ఆయా రంగాల్లో అభివృద్ధి కానీ పురోగతి కానీ ప్రజలకి ప్రయోజనం చేకూర్చేటువంటి కొత్త పథకాల మీద కానీ ఖర్చులు చాలా తక్కువగా ఉంటున్నాయి. ఈ ప్రభుత్వం, ముఖ్యంగా నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం మొదటగా నుంచి ఆయన బడ్జెట్ కావచ్చు, ఏదైనా పథకాలు కావచ్చు, అవన్నీ కూడా ఎలక్షన్ ఓరియంటెడ్ రాజకీయ ప్రయోజనాలు అనుగుణంగా ఉంటాయి తప్పితే అది భారతదేశ సమగ్ర అభివృద్ధిని దృష్టిలో ఉంచుకుని మాత్రం ఇప్పుడు ఉండట్లేదు. ఎక్కడైతే ఎలక్షన్ జరుగుతాయో, ఎలక్షన్లు వస్తున్నాయో ఆ రాష్ట్రాలకి భారీ కేటాయింపులు చూపిస్తారు. అయితే అవి నిజంగా ఆ నిధులు కేటాయిస్తారా కేటాయించరా అనేది వేరే విషయం. ఆ విధంగా ఎప్పుడో పదేళ్ల క్రితమే బీహార్లో స్పెషల్ ప్యాకేజీ అని ఎలక్షన్ ముందు కేంద్ర ప్రభుత్వం అనౌన్స్ చేసింది. అది ఇప్పటి వరకు కూడా నిధులు ఖర్చు పెట్టినటువంటి దాఖలాలు లేవు అనమాట. ఆ విధంగా ఈ బడ్జెట్ కేటాయింపులు అనేది ఎలక్షన్ ఓరియంట్ దృష్టిలో ఉంచుకుని, రాజకీయ ప్రయోజనాలు దృష్టిలో ఉంచుకుని ప్రజల్ని తాత్కాలికంగా ఆకట్టుకునే విధంగా ఉంటున్నాయి తప్పితే వాటికి ఒక సమగ్ర అభివృద్ధి కానీ దీర్ఘకాల అభివృద్ధి కానీ దృష్టిలో ఉంచుకొని ఏ ఉండట్లేదు. అనేక ఇప్పుడు ముఖ్యంగా హైదరాబాద్ ఇది ప్రపంచ ఇవాళ భారతదేశంలోనే ఒక గొప్ప వేగంగా అభివృద్ధి చెందుతున్న నగరాల్లో ఒకటి. ఇక్కడ మౌలిక సదుపాయాల అభివృద్ధి కోసం కేంద్ర ప్రభుత్వం మెట్రో రైలుని విస్తరణ అనేది చాలా కాలంగా పెండింగ్లో ఉండి దానికి కుంటి సాకులు పెడుతూ దాన్ని పెండింగ్ దాన్ని దానికి ఆమోదం తెలపట్లేదు. హైదరాబాద్లో మౌలిక వసతుల అభివృద్ధి కోసం కేంద్ర ప్రభుత్వం యొక్క భాగస్వామ్యం అనేది ఇతర నగరాలతో, బొంబాయితోనో లేదా బెంగళూరుతోనో ఢిల్లీతోనో పోల్చుకుంటే చాలా నామమాత్రంగా ఉంటుంది, చెప్పుకోదగిన ఉండట్లేదు ఇది అనేది చాలా దురదృష్టకరం. ఇక్కడ ఒక కేంద్ర మంత్రి హైదరాబాద్ ఎంపీ నుంచి కేంద్ర మంత్రి ఉన్నారు, కానీ ఆయన ఈ ఈ ప్రభుత్వంలో మంత్రులంతా కూడా ఉత్సవ విగ్రహాలే. అది ఏ మంత్రి అయినా కావచ్చు, ఉత్సవ విగ్రహాలు తప్పితే అక్కడ కేటాయింపులు అన్నీ కూడా ప్రైమ్ మినిస్టర్ ఆఫీసులోనే మొత్తం అధికారులు కేంద్రీకృతమే ఉన్నాయి. ఈ మంత్రులకి ఈ విషయంలో ఎలాంటి స్వేచ్ఛ కానీ వాయిస్ కానీ లేదు. ఈ కోసం తమ రాష్ట్రాల ప్రయోజనాల కోసం ప్రభుత్వంలో గట్టిగా మాట్లాడి సాధించుకునే సత్తా ఉన్న మంత్రులు కూడా ఈనాడు ప్రభుత్వంలో పెద్దగా లేరు. కాబట్టి ఈ బడ్జెట్ నుంచి మనం పెద్దగా ఆశించటం వల్ల ఉపయోగం ఉండదని అనుకుంటున్నాను.
Thank you Narendra గారు. శ్రీనివాస్ గారు, ఇప్పుడు మీరు చెప్పండి. కంప్లీట్ గా ఆల్మోస్ట్ ఆల్ ట్వెల్వ్ ఇయర్స్ లో ఎప్పుడు కూడా తెలంగాణనే కాదు కంప్లీట్ సౌత్ గురించే మీరు పిక్చర్ ఇచ్చారు కదా. ఇటువంటి ఒక దృక్పథం వచ్చినప్పుడు ఇలా సెంటర్ కావాలని తన ఆధిపత్యాన్ని పెంచుకోవడానికి దీని గురించి చేస్తుంది అనుకున్నప్పుడు స్టేట్స్ ఏం చేయగలవు? ఏం చేస్తే తమకు రావాల్సినటువంటి నిధుల్లో వేటినైనా సరే తెచ్చుకోగల శక్తి స్టేట్స్ ఉంటుంది. ఆ స్టేట్స్ ఆ లిస్టులో ఇప్పుడు ఎందుకు తెలంగాణ ఉందనుకుంటున్నారా లేదనుకుంటున్నారా చెప్పండి.
ఇప్పుడు బీజేపీది ఆ జాతీయవాదం మేడం. జాతీయవాదం పేరు మీద, ఆ దేశం అభివృద్ధి చెందాలి అనే పేరు మీద దక్షిణాది రాష్ట్రాలకి తీవ్రమైన అన్యాయం చేస్తున్నది. అది అతిపెద్ద సమస్య. అంటే జాతీయవాదం అనేది ఒక నేషనల్ నేషనల్ ఐడియాలజీ తోటి ఒక డెవలప్మెంట్ మోడల్ని వాళ్ళు డెవలప్ చేశారు. ఆ డెవలప్మెంట్ మోడల్ అంతా కూడా concentrated in North India. South ఇండియాకి అలాంటి అవకాశం లేకుండా పోయింది. అట్లాగే ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వాల హక్కులన్నింటినీ హరించి వేసింది కదా. రాష్ట్రాలు వివిధ రాష్ట్రాల ప్రభుత్వాలన్నింటినీ బలహీనం చేసింది. ప్రతిపక్ష పార్టీలలో ఉండేటువంటి ఆ ప్రభుత్వాలను కూడా బలహీనంగా బలహీనం చేయడం, బ్లాక్మెయిల్ చేయడం లాంటివి చేస్తున్నది. కాబట్టి వాళ్ళు కూడా గట్టిగా నిలదీసి అడగలేని పరిస్థితి ఉన్నది. తెలంగాణ విషయానికి వస్తే రేవంత్ రెడ్డి గారు నరేంద్ర మోడీ తోటి గొడవపడే పరిస్థితి లేదు. ఆయన ధైర్యంగా రేవంత్ రెడ్డి గారు నరేంద్ర మోడీ ప్రభుత్వాన్ని నిలదీసి మా తెలంగాణకి ఇన్ని వేల కోట్లు కావాలి, మాకు కేటాయించండి అనే పరిస్థితిలో లేడు. దానికి బదులుగా రేవంత్ రెడ్డి గారు ఏం చేస్తున్నారంటే ఆ వివిధ దేశాలన్నీ తిరిగి అభివృద్ధి
ఎందుకు లేరనుకుంటున్నారు గుంటూరు శ్రీనివాస్ గారు? ఎందుకు రేవంత్ రెడ్డి ఆ స్థితిలో ఎందుకు లేరు?
ఎందుకు లేడు అని అంటే రేవంత్ రెడ్డి గారికి బడాబాయి నరేంద్ర మోడీ గారు. బడాబాయి నరేంద్ర మోడీ అని అంటే వాళ్ళిద్దరి మధ్యన సత్సంబంధాలు ఉన్నాయని మనకు అర్థమైపోయింది కదా. కాబట్టి ఆయన ఇప్పటి వరకు నరేంద్ర మోడీ గారితో కొట్లాడి తెలంగాణకు తీసుకొచ్చిన నిధులు ఏమి లేవు. అట్లాగే ఆ పోనీ నరేంద్ర మోడీ ప్రభుత్వము తెలంగాణకి నిధులు కేటాయించట్లేదు అని ప్రజల మధ్యన నిలబడి బీజేపీని ఎండగట్టిన పరిస్థితి కూడా లేదు. అందువల్ల ఆయన ప్రత్యామ్నాయంగా దావోస్కి వెళ్తున్నాడు, ఇంకా ప్రపంచ దేశాలన్నీ తిరిగి మా మా రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టండి అని ఆ పెట్టుబడిదారుల్ని, బహుళజాతి కంపెనీలని ఆహ్వానిస్తున్నాడు. అందువల్ల ఇప్పుడు రాష్ట్రాలన్నీ ఎలాంటి పరిస్థితికి నెట్టివేయబడ్డాయి అంటే కేంద్ర ప్రభుత్వం మీద ఆధారపడకుండా తమ అభివృద్ధి కోసము తామే ప్రపంచ దేశాల ముందు మోకరిల్లే ఒక పరిస్థితిని కల్పించింది. ఇది కాన్స్టిట్యూషన్ లో ఉన్న ఫెడరల్ స్ఫూర్తికి విరుద్ధం. నిజంగా రాష్ట్రాల హక్కుగా కేంద్ర ప్రభుత్వ బడ్జెట్ లో అన్ని రాష్ట్రాలకి వాళ్ళ అవసరాలకి అనుకూలంగానో లేదంటే ఏదో ఒక ప్రాతిపదికన తగినన్ని నిధులు కేటాయించితే, అభివృద్ధి నిధులు లేదంటే ఇంకా సంక్షేమ కార్యక్రమాలకి నిధులు కేటాయించితే గనక తప్పకుండా ఆ ఫెడరల్ స్ఫూర్తి కంటిన్యూ అయ్యేది మేడం. కానీ ఇప్పుడు అలాంటి పరిస్థితి కనబడతలేదు. అట్లాగే ఆ ఉదాహరణకి ఆ ఎడ్యుకేషన్ రంగానికి కేంద్ర ప్రభుత్వం ఇవ్వాల్సిన నిధులు కూడా ఇవ్వట్లేదు. ఆ అట్లాగే ఆ మన ఉపాధి హామీ పథకానికి సంబంధించిన నిధులు కూడా సౌత్ ఇండియాకి సరిగా రిలీజ్ చేయట్లేదు. కాబట్టి సంక్షేమ పథకాలు చాలా బ్రహ్మాండంగా అమలు చేస్తున్నామని నరేంద్ర మోడీ ప్రభుత్వం ఒకవైపు చెబుతూనే అవే సంక్షేమ పథకాలని తెలంగాణలో కావచ్చు, సౌత్ ఇండియాలో కావచ్చు అమలు చేయడానికి మాత్రం సరిగ్గా ఆ శ్రద్ధ చూపెట్టట్లేదు, దానికి అనుకూలంగా నిధులు కేటాయించట్లేదు. ఈ విషయం మీద తెలంగాణలో ఉన్న రాజకీయ పార్టీలు, ప్రజలు తమ ఆవేదనని, <clears throat> నిరసనని ఆ వ్యక్తం చేస్తూనే ఉన్నాయి. అయినా కూడా కేంద్ర ప్రభుత్వము పట్టించుకున్న ఆ పాపాన పోవట్లేదు. అందుకని
శ్రీనివాస్ గారు, ఇంకొకటి శ్రీనివాస్ గారు, సారీ టు ఇంటరప్ట్, ఎలాగో మీరు రేవంత్ రెడ్డి గురించి చెప్పారు కాబట్టి గతంలో బీఆర్ఎస్ ఏమైనా ప్రయత్నం చేసింది అనుకుంటున్నారా లేదా?
బీఆర్ఎస్ హయాంలో కూడా ఏం చేయలేదండి. బీఆర్ఎస్ కి బీజేపీకి ఇప్పుడు ఏ అంటే రాజకీయంగా ఒక అవగాహన ఉండడం వేరు, కానీ ప్రతి అది బీఆర్ఎస్ అయినా కాంగ్రెస్ అయినా ఎవరైనా సరే కేంద్ర ప్రభుత్వాన్ని ప్రశ్నించలేని ఒక నిస్సహాయ స్థితికి నెట్టివేస్తున్నారు. నరేంద్ర మోడీ, అమిత్ షా పరిపాలన ఏంటంటే తన పార్టీలో ఉన్న వాళ్ళని మాట్లాడకుండా చేయడము, తన ప్రతిపక్ష పార్టీల నాయకులని కూడా మాట్లాడనీయకుండా చేయడం. నే ఈ మాట ఎందుకంటున్నానంటే తెలంగాణ నుంచి కిషన్ రెడ్డి గారు మంత్రిగా ఉన్నారు, బండి సంజయ్ గారు మంత్రిగా ఉన్నారు. వాళ్ళిద్దరూ ఒక్క రూపాయి అయినా తీసుకొచ్చిరా తెలంగాణ కోసం? ఒక్క రూపాయి తీసుకురాలేదు.
కారణం ఏంటి అని అంటే అమిత్ షాకి నరేంద్ర మోడీకి తప్ప మరొకరికి ఆ పార్టీలో మాట్లాడే అవకాశమే లేదు, ప్రశ్నించే అవకాశమే లేదు. అలాంటప్పుడు తెలంగాణ నుండి ఎన్నికైన ఎంపీలు కావచ్చు, ఎం లేదంటే మంత్రులు కావచ్చు, తెలంగాణ కోసము చేయగలిగినది ఏమీ లేదని వాళ్ళ ఆచరణని చూస్తే అర్థమవుతున్నది కదా. అందుకని అది బీఆర్ఎస్ అయినా బీజేపీ అయినా కాంగ్రెస్ అయినా ఏ పార్టీ అధికారంలో ఉన్నా నరేంద్ర మోడీ బీజేపీ యొక్క నేషనలిస్ట్ ఎజెండాని కాదని తమ రాష్ట్రాలకి న్యాయం చేసే విధంగా పోరాడే పరిస్థితి లేదు. ఈ వాస్తవాన్ని ప్రజలందరూ గుర్తిస్తున్నారు. తెలంగాణకి అన్యాయం జరుగుతున్న విషయాన్ని కూడా గుర్తిస్తున్నారు. విముక్త చిరుతల కచ్చి తెలంగాణ రాష్ట్ర కమిటీ ప్రజలకి విజ్ఞప్తి చేస్తున్నది, నరేంద్ర మోడీ ప్రభుత్వము తెలంగాణకి అదేవిధంగా సౌత్లో ఉన్న ఇతర రాష్ట్రాలకి సమాన న్యాయం చేసే విధంగా మనం ప్రజలందరూ డిమాండ్ చేయాలని, ఉద్యమించాలని కోరుతున్నది.
Thank you Srinivas గారు. నరేంద్ర గారు మీరు చెప్పండి, ఈ పరిస్థితుల్లో ఇదే లాంగ్ టర్మ్ లో మీరు శ్రీనివాస్ గారు అనే సేమ్ స్టాండ్ ఉన్నారు కాబట్టి లాంగ్ టర్మ్ లో దీనివల్ల ఎటువంటి ప్రభావం తెలంగాణ ఓకే మనతో పాటు ఎలిజబెత్ గారు కూడా జాయిన్ అయ్యారు, B R S party Telangana women activist. Narendra గారు ఇప్పుడు మీరు చెప్పండి, మీరు జిలుకర శ్రీనివాస్ గారు సేమ్ స్టాండ్ మీద ఉన్నారు. అదేంటంటే కేంద్ర ప్రభుత్వం బీజేపీ వచ్చినప్పటి నుంచి అఫ్ కోర్స్ బీజేపీ ఎక్కడైతే అలయన్స్ ఉందో, బీజేపీ ముఖ్య పార్టీగా ఉందో అక్కడ మాత్రమే ఫండ్స్ రావడం అన్నది ఒక ప్యాటర్న్ గా కనిపిస్తుంది. ఇలాంటి పరిస్థితి తెలంగాణ లాంటి ఒక ఆల్మోస్ట్ ఆల్ ఒక చూడడానికి చాలా హంగులతో, ముఖ్యంగా అందరూ కూడా చూస్తే ముంబై, హైదరాబాద్ ఇవన్నీ కూడా చాలా ఆశాజనకమైనటువంటి నగరాలుగా ఉంటాయి, స్టేట్స్ గా కూడా ఉంటాయి, స్టేట్ వైజ్ చూసుకున్నాం. ఇటువంటి పరిస్థితి బడ్జెట్ విషయంలో, అలొకేషన్స్ విషయంలో ఇటువంటి ఒక అన్జస్టిఫైడ్ పద్ధతిలో పోవడం అనేది లాంగ్ టర్మ్ లో తెలంగాణ మీద ఎటువంటి ఎకనామికల్ ఇంపాక్ట్, ఆర్థిక ప్రభావాన్ని చూపిస్తుంది? దానికి లాంగ్ టర్మ్ లో ఇది ఎట్లాంటి స్టేట్ కి తెలంగాణ ఇప్పుడున్నటువంటి స్టేట్ నుంచి ఇంకా ఎటువంటి స్థితికి తీసుకెళ్లే అవకాశం ఉందనుకుంటున్నారు?
ఇప్పుడు కేవలం ఒక తెలంగాణనే కాదు, భారతదేశ ఆర్థిక వ్యవస్థే ఇప్పుడు చాలా సంక్షోభకరమైనటువంటి పరిస్థితిలో ఉంది. కేంద్ర ప్రభుత్వం ఆర్థిక యాజమాన్యం చాలా లోపభూయిష్టంగా, చాలా అస్తవ్యస్తంగా, ఒక ప్రణాళికాయుతంగా లేకుండా జరుగుతుంది అక్కడ. కేవలము వాళ్ళు రాష్ట్రాల నుంచి వచ్చినటువంటి జిఎస్టి పన్నుల్ని, లేకపోతే ఈ ఆయిల్ ప్రైసెస్ ప్రపంచంలో ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత దాదాపు సగం తగ్గిన ఆయిల్ ప్రైసెస్ తగ్గినప్పుడు కూడా ఆయిల్ ధరలను తగ్గించకుండా ప్రజల నుంచి అత్యధికంగా వసూలు చేస్తూ ఈ డబ్బులతో ప్రభుత్వం నెట్టుకొస్తుంది తప్ప, ఈ దేశం నెట్టుకొస్తుంది తప్పితే ప్రభుత్వం రెవెన్యూ జనరేషన్లో చాలా వెనుకబడి ఉంది. ఉదాహరణకు మన దేశం నుంచి భూటాన్ ఆయిల్ మన దేశం నుంచి కొనుగోలు చేసి భూటాన్లో లీటర్ పెట్రోల్ని వాళ్ళ ఎనభై రూపాయలు అలాగే అమ్ముతున్నారు మా పక్కన భూటాన్లో, భారతదేశం నుంచి ఆయిల్ కొనుగోలు చేసి. కానీ అదే పెట్రోల్ని మన దేశంలో వంద రూపాయల పైన మనం కొంటున్నాం. ఎందుకంటే ఈ ప్రభుత్వం ఈ పన్నుల రూపంలో ఆ విధంగా ప్రజల్ని పిప్పి పిండి చేస్తూ ఆదాయం సమకూరుతుంది తప్పితే ప్రజలు విదేశీ పెట్టుబడుల విషయంలో కానీ, స్వదేశీ పెట్టుబడుల్లో కానీ, ప్రైవేట్ ఇన్వెస్ట్మెంట్స్ కానీ, కీలక రంగాల్లో విదేశీ పెట్టుబడులు కానీ, చివరికి ప్రభుత్వ యొక్క పెట్టుబడులు కానీ చాలా ఒక ప్రతికూలంగా ఉన్నాయి తప్పితే వాటిలో ఆశించిన పెరుగుదల ఉండట్లేదు. దానివల్ల మౌలిక రంగాల్లో దేశంలో ముఖ్యంగా ఉత్పత్తి రంగం కానీ కీలక రంగాల్లో అభివృద్ధి అనేది చాలా మందగిస్తుంది, ఆశించిన రీతిలో ఉండట్లేదు. అందుకనే దేశంలో ఉపాధి అవకాశాలు ఇవాళ గతంలో ఎన్నడూ లేని విధంగా ఉపాధి అవకాశాలు దేశంలో సన్నగిల్లిపోతున్నాయి. ఉన్న ఉద్యోగాలు అసలు కొత్త ఉద్యోగాలు సరే, ఉన్న ఉద్యోగాలు ఉంటాయా ఊడతాయా ఎంతకాలం అనేటువంటి ఒక అభద్రతా భావం అనేది దేశం యువత ఎదుర్కొంటున్నారు. ఇది ఇది పెద్ద సంక్షోభానికి రాబోయేటువంటి కాలంలో పెను సంక్షోభానికి దారితీసేటువంటి ఒక సూచిక అని చెప్పొచ్చు. ఈ ఉద్యోగ సమస్యని ఎదుర్కోవటానికి ఉపాధి అవకాశాలు మెరుగుపరచడం కోసం ప్రభుత్వం ఏదో సరైనటువంటి ప్రణాళిక లేని కొన్ని పథకాలు ప్రకటిస్తున్నప్పుడు కూడా వాటి అమలు కూడా అగమ్యగోచరంగా ఉన్నాయి, ఆశించిన ఫలితాలు ఇవ్వట్లేదు. రాష్ట్రాల విషయంలో ఎన్నికల సమయంలో కొన్ని రాష్ట్రాలకి ఈవెన్ బీజేపీ పాలిత రాష్ట్రాల్లో కూడా అందరికీ కేంద్రం నుంచి ఆశించిన రీతిలో సహాయం అందట్లేదు. ఉత్తరాఖండ్లో వరదల సమస్య ఎదుర్కోవాలన్నా, లేకపోతే కొన్ని రాష్ట్రాల్లో ప్రభుత్వం ప్రకటించిన నిధులు కూడా రావట్లేదు, కేంద్రం నుంచి సరైన సకాలంలో రావట్లేదు, ఒకటి వారికి అందుబాటులో ఉండట్లేదు అనమాట. చివరి ఆంధ్రప్రదేశ్లో టీడీపీ యొక్క మద్దతు మీదే కేంద్రంలో ప్రభుత్వం ఆధారపడి ఉంది, మనుగడ సాగిస్తుంది. అయినప్పుడు కూడా విభజన చట్టం ప్రకారం ఇవ్వాల్సిన నిధులను కూడా రాజధాని నిర్మించవటం కేంద్రం బాధ్యత అయినప్పుడు కూడా దానికి ఏదో కొద్దిగా అప్పు ఇప్పించడం తప్పితే కేంద్రం నుంచి రూపాయి కూడా గ్రాంట్ ఇవ్వలేనటువంటి దుస్థితిలో కేంద్ర ప్రభుత్వం వాళ్ళ ఉందన్నమాట. కాబట్టి కేంద్రం ఒక విధంగా ఒక దివాలాకోరు ఆర్థిక విధానాలని అవలంబించడం వలన, ఉపాధి అవకాశాలు సన్నగిల్లిపోవటం వలన, ఉత్పత్తి రంగంలో అభివృద్ధి ప్రతికూలటువంటి ఫలిత పురోగ ఫలితాలు ఉండటం వలన మనం ఒక పెను సంక్షోభంలోకి ముందు వెళ్ళిపోతున్నాం. దీనికి అన్ని రాష్ట్రాలు ఇక్కడ దేశంలో చేపట్టినటువంటి ఏ మేజర్ ప్రాజెక్ట్ అయినా కూడా సకాలంలో ఆశించిన కాలంలో ముఖ్యంగా మౌలిక సదుపాయాలు నిర్ణీత షెడ్యూల్ ప్రకారం ఏది కూడా పూర్తి కావట్లేదు. సుదీర్ఘకాలం వాటి జాప్యం జరుగుతున్నాయి వాటన్నీ కూడా వాటి అమల్లో. అది రైల్వే ప్రాజెక్టులు కావచ్చు, రహదారుల ప్రాజెక్టులు కావచ్చు, లేకపోతే పెద్ద ఇన్ఫ్రాస్ట్రక్చర్ కర్మాగార పారిశ్రామికమైనటువంటి పరిశ్రమలు నెలకొల్పటం కావచ్చు, ఏవైనా అన్ని కూడా నిధుల కొరతను ఎదుర్కొంటూ పరిపాలనా సంబంధమైనటువంటి సంక్షోభకరమైన ఎదుర్కొంటూ అవి దీర్ఘకాలంలో పెండింగ్ లో ఉంటున్నాయి, ఆలస్యం జాప్యం అవుతున్నాయి. ప్రభుత్వం ఒక అస్తవ్యస్తమైనటువంటి విధంలో దిక్కుతోచిన స్థితిలో ఆర్థిక యజమాని విషయంలో ప్రపంచంలో నాలుగో పెద్ద ఆర్థిక వ్యవస్థ అని మనం చెప్పుకుంటున్నప్పుడు కూడా అది ప్రజల్లో కొద్ది మంది మాత్రమే ఆదాయం పెరుగుతుంది తప్పితే ప్రజలందరి యొక్క యొక్క జీవన ప్రమాణాలు కానీ వాళ్ళ ఆదాయంలో కానీ పురోగతి ఉండట్లేదు. వాళ్ళ ప్రజల యొక్క సాధారణ ప్రజలకు ప్రభుత్వ లెక్కల ప్రకారమే ఈ దేశంలో ఎనభై కోట్ల మందికి ప్రతి నెల రేషన్ బియ్యం ఉచితంగా ఇస్తున్నామని ప్రభుత్వమే క్లెయిమ్ చేస్తుంది. మరి ఇరవై ఐదు కోట్ల మంది మేము గత పన్నెండేళ్లలో పేదరికం నుంచి పైకి తీసుకొచ్చామని చెప్పుకుంటున్న ప్రభుత్వం ఎనభై కోట్ల మందికి ఉచితంగా రేషన్ బియ్యం ఇవ్వాల్సిన అవసరం ఏంటి? దానికి సమాధానం చెప్పట్లేదు. కాబట్టి ఈ దేశంలో ఆర్థిక యజమాన్యం అనేది మనం చాలా లోపభూయిష్టంగా ఉంది. బడ్జెట్ అనేది వాస్తవాలకి దగ్గర లేకుండా అంకెల గాడిగా ఉంటూ కేవలము ఆకర్షణీయమైనటువంటి కొన్ని కేటాయింపులు చూపుతున్నారు కానీ వాటిని యొక్క అమల్లో మాత్రం ఈ ప్రభుత్వం చాలా వెనకబడి ఉంటుందని చెప్పొచ్చు.
ఓకే ఎలిజబెత్ గారు, ఇప్పుడు మీరు చెప్పండి, మీరేమనుకుంటున్నారో మీరు చెప్పండి.
ఓకే అండి. ఇప్పుడు గతంలో చూసుకున్నట్టయితే మరి సార్ చాలా విషయాలు మాట్లాడుతూ వచ్చారు. ఏంటి అంటే గతంలో బీఆర్ఎస్ పరిపాలన పది సంవత్సరాలు పరిపాలన ఉంది. మన సెంట్రల్లో కూడా పది సంవత్సరాలు బీజేపీ ఉండడం వల్ల ఆ, కొంత మనకు సపోర్ట్ చేసింది. తెలంగాణకు బడ్జెట్ రావాల్సిందంతా ఆ, పంపించిర్రు. కొంత అభివృద్ధి మన తెలంగాణ ప్రభుత్వంలో మరి కేసీఆర్ గారు చేసిన మరి పరిపాలనలో మనకు కొంత మెరుగు ప- పడ్డది. ఇప్పుడు సెంట్రల్లో కాంగ్రెస్ పార్టీకి బీజేపీకి అంత ఏమంటారు వాళ్ళకు పొంతన లేదు కాబట్టి భవిష్యత్ చూసుకున్నట్టయితే మన ఇక్కడ తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది కాబట్టి వాళ్ళు కొంత కోఆపరేట్ చేయరు అనేది ఇక్కడ మనకు అర్థమవుతుంది. ఎందుకంటే మనకు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి one and half year two years దగ్గర పడుతున్నా కూడా ఆ, ఏ మాత్రం అభివృద్ధి అంతంత మాత్రమే ఉంది మనం చూసుకున్నట్టయితే. మరి గతంలో చూసుకున్న దానికి ఇప్పటికైతే ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం ఎట్టి పరిస్థితిలో బడ్జెట్ మన తెలంగాణకు కొంత సహకరించదనేది మనకి ఇక్కడ ఖచ్చితంగా అర్థమవుతుంది. ఎందుకు అంటే ఇదే కాంగ్రెస్ ప్రభుత్వం మన బీజేపీ అక్కడ మనకు కరెక్ట్ గా వీళ్ళు ఆమోదన చేయరు కాబట్టి మనకు అంత రాదని చెప్పి మనం ఇక్కడ క్లియర్ గా చూసుకోవచ్చు. అదే విధంగా మరి గతంలో చూసుకున్న దానికైతే మరి ఇంతవరకు కూడా కనీసము ఏమంటారు రైల్వే రైల్వే ట్రాక్స్ అయితేంది ఏ నిధులు కరెక్ట్ గా లేవు. గ్రామ గ్రామాల్లో కానీ గ్రామ పంచాయతీలు అభివృద్ధి కొంత సెంట్రల్ నుంచి రావాల్సింది కూడా ఎక్కడ మనకు కనబడలేదు. గతంలో చూసుకున్నట్టయితే మనకు IT hub అయిపోయింది, ఇదంతా మనకు చాలా అద్భుతంగా మనకు రాబడి వచ్చింది. రాష్ట్రంలో మనకు చాలా టిఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు మనకు రావాల్సినవి కరెక్ట్ గా అందినాయి, చాలా ప్రోత్సహించిండ్రు. కానీ ఇప్పుడు మాత్రం ఆ బిల్లు మనకు అంతంత మాత్రమే ఉంటదని చెప్పి ఖచ్చితంగా మనం చెప్పుకోవచ్చు. కాంగ్రెస్ ప్రభుత్వంలో మనకేమి దక్కదు కూడా, ఇది ఖచ్చితం.
Thank you Elizabeth గారు. ఓవరాల్ ఈ టాపిక్ గురించి ఏమనుకుంటున్నారో మీరు ఇద్దరు రెండు నిమిషాలు చెప్తే దాంతో కంక్లూడ్ చేద్దాం. ముందు నరేంద్ర గారు మీరు కంక్లూడ్ చేయండి.
అలా బ- బడ్జెట్ అనేది అసలు కేంద్రం గాని రాష్ట్రం కానీ అంకెల గారడిగా ఉంటున్నాయి తప్పితే వాటిలో వాస్తవాల్ని ఎవరు చెప్పట్లేదు. వీళ్ళు కేటాయించటం వేరు, ఏ, ఖర్చు పెడుతున్న సంబంధం ఉండట్లేదు. అలా ఇచ్చిన ప్రాధాన్యతలో కూడా ఆహ్, రాజకీయ అవసరాల కోసం, రా- ఆకర్షణల కోసం, ఆహ్, రాజకీయ పరిమితిని దృష్టిలో పెట్టుకుని కేటాయింపులు చూస్తున్నారు తప్పితే నిజమైన ఒక దీర్ఘకాల అభివృద్ధిని ప్రణాళికాయుతంగా దాన్ని ఆహ్, చేయటం కోసం కీలకమైన రంగాలకి కేటాయింపులు ఉండట్లేదు. ఈ ఆహ్, కాబట్టి ఈ రోజుల్లో బడ్జెట్ అనేది కేవలం ఒక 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 క్రతువుగా మారిపోయింది అది. దానికి గతంలో లాగా ఒక ఇంటెన్సిఫైడ్ ఎక్సర్సైజ్ అనేది దాంట్లో ఉండట్లేదు. అది సీరియస్గా తీసుకుని ఏ ప్రభుత్వాలు కూడా వాటిని తయారు చేస్తున్నట్లు, ప్రవేశపెట్టినట్లు ఉండట్లేదు. కాబట్టి ఈ బడ్జెట్ నుంచి మనం అంతగా ఎక్కువగా ఆశించటం అది అంత ఆహ్, ఆశించిన ఉపయోగం ఉండదని అనుకుంటున్నాను.
ఎలిజబెత్ గారు మీరేమనుకుంటున్నారో మీరు కంక్లూడ్ చేయండి.
ఖచ్చితమండి, ఇది హండ్రెడ్ పర్సెంట్. ఎందుకు అని అంటే కేంద్ర ప్రభుత్వము ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇక్కడ కాంగ్రెస్ తెలంగాణలో కాంగ్రెస్ ఉంది కాబట్టి ఆ కాంగ్రెస్ ప్రభుత్వానికి ఏ ఎట్టి పరిస్థితుల్లో మనకు ప్రభుత్వము కాంగ్రెస్ కాబట్టి సహకరించదు. ఎందుకు అంటే మనం గతంలో కాంగ్రెస్ టిఆర్ఎస్ కేసీఆర్ గారు చేసిన పరిపాలన ఏ విధమైన లబ్ధిలు పొందుకున్నారు ప్రజలు అనేది కళ్ళకు కట్టినట్టు మనకు ప్రభుత్వము అప్పుడు కొత్తగా తెలంగాణ ఏర్పడ్డ వెంటనే కేసీఆర్ గారు ఎంత కసరత్తు చేసి చాలా తెలివిగా మరి మనకు రావాల్సిన నిధులు నియామకాలు ఎక్కడెక్కడ ఆయన వెళ్ళి సెంట్రల్లో కొట్లాడి మనకు కావాల్సినవి అందించారు. ఇప్పుడు సెంట్రల్ మనకు బీజేపీ పరిపాలనలో అంత ఆమోదంగా మనకు ఎట్టి పరిస్థితిలో తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది కాబట్టి మనకు ఎక్కడైనా మొండి చేయి చూపించే ప్రయత్నమే ఉంది. ఆ బడ్జెట్ మనకు రాదు, ఖచ్చితంగా మనం ఇక్కడ చూసుకోవాల్సిందే, అంతంత మాత్రమే ఉంటుందని చెప్పి ఖచ్చితంగా చెప్పుకోవచ్చు.
ఓకే, thank you Narendra గారు, ఎలిజబెత్ గారు. తెలంగాణ విషయంలో కేంద్రం కంప్లీట్ గా అన్యాయమే చేస్తుంది అన్న విషయాన్ని అయితే మీరిద్దరు ఫైనల్ గా కంక్లూడ్ చేశారు. Thank you so much. ఇంతటితో చర్చను ముగిద్దాం.